ప్రధాన రహదారిపై మున్సిపల్ అధికారులు దళిత గిరిజనుల పైన చూస్తున్నటువంటి వివక్షత, అణచివేత, అన్యాయాలకు వ్యతిరేకంగా దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టడం జరిగింది. సోదరులారా, ఈ కళ్యాణదుర్గం మున్సిపాలిటీ కార్యాలయం ముందు దళిత గిరిజనులకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన ఒక వినతి పత్రం అందజేయడానికి వస్తే కమిషనర్ గారు అరగంట 10 నిమిషాల క్రితం ఉండి ఇప్పటికిప్పుడు లేడని చెప్పేసి అక్కడున్నటువంటి సిబ్బంది తెలియజేయడం చాలా దుర్మార్గం. కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం, మేము మీ మీదకి దాడికి రాలేదు, దౌర్జన్యం చేయడానికి రాలేదు, ఉన్నది ఉన్నట్లు అడగడానికి మాకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన న్యాయం చేయండి అని చెప్పేసి కోరడానికి వస్తే మీరు తప్పించుకొని దొంగ చాటుగా మమ్మల్ని నమ్మించి మోసం మరోసారి చేసే విధంగా ప్రవర్తించడం అనేది చాలా సిగ్గుచేటు. అది మీరు ఒక కమిషనర్ స్థాయిలో ఉండి ఈ రకంగా వ్యవహరించడం అనేది ఏమాత్రం సమంజసం కాదని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. మరి గత 10 సంవత్సరాల నుంచి దళితులు అనేటోళ్ళు ఈ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి అన్ని రకాల సేవలు చేస్తూ అనారోగ్య పాలవుతున్నప్పటికీ ఈ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచితే మరి వాళ్ళకి ఇచ్చినటువంటి బహుమానం ఏమంటే ఈ కమిషనర్ గారు, మీరు ఉద్యోగాలకు తరము కారు, మిమ్మల్ని తొలగిస్తాం, మీరు